అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం జొన్నలగడ్డ నారాయణమూర్తి గారు రచించిన చెప్పే పద్ధతి అనే కథను విందాం. ఈ కథ జనవరి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు చందమామలో ప్రచురింపబడింది. శచీంద్రుడనే రాజు సంగీత శాస్త్రంలో కొత్తగా కొంత ప్రవేశం సంపాదించి పది మందికి తన పాట వినిపించడం ప్రారంభించాడు. ఆయన పాడటం మొదలుపెట్టాక ఆయన ఆశ్రితులే కాక మంత్రులు తదితర రాజోద్యోగులు కూడా తప్పనిసరిగా ఆ పాట పూర్తిగా వినవలసి వచ్చేది. ఆ కారణం వల్ల వాళ్ళు చేయవలసిన పనులు సకాలంలో జరిగేవి కావు. రాజుగారికి ఈ సంగతి చెప్పడం ఎలా అన్న సమస్య వాళ్లకు ఎదురయింది. ఎంత ఆలోచించినా ఎవరికీ ఈ సమస్యకు పరిష్కార మార్గం కనిపించలేదు. రాజుగారికి సంగతి సూటిగా చెబితే ఆయనకు తప్పక కోపం వస్తుంది. అప్పుడు ఉద్యోగాలు పోయే మాట అట్లా ఉంచి ప్రాణాలకే ముప్పు కలగవచ్చు. వసంతకుడనేవాడు రాజు శచీంద్రుడి విదూషకుడు. అతడికి రోజు రాజుగారి పాట గంటల తరబడి వినటం విసుగ్గానే ఉంది. ఒకరోజు ఆయన పాడటం పూర్తయ్యాక విదూషకుడితో, నా గాత్రంలో ఏదో ఇంద్రజాలం ఉన్నట్టున్నది. నేను పాడుతున్నంతసేపు మీరలా నా చుట్టూ ఉండిపోతున్నారంటే నేనంత గొప్ప గాయకుణ్ణా అన్న అనుమానం కలుగుతున్నది అన్నాడు. ఆ మాటలకు విదూషకుడు భయం నటిస్తూ, ప్రభూ, ఒకసారి తన గానసభలోకి అడుగు పెట్టాక ఎవరికైనా లేచి వెళ్ళటానికి ఎన్ని గుండెలు కావాలి అన్నాడు. విదూషకుడి మాటల్లోని ఆంతర్యం రాజు వెంటనే గ్రహించాడు. ఆయన కోపగించుకోకపోగా చిన్నగా నవ్వి, రోజూ నా పాట వింటూ కూర్చునే వాళ్ళలో కొందరు నా మెప్పుకోలు కోసమైతే మరికొందరు నా అధికారానికి భయపడి అన్నమాట. ఈ సంగతి ఇంతకాలంగా నాకు స్ఫురించినందుకు విచారిస్తున్నాను అన్నాడు. మన్నించండి ప్రభు, నా మాటలు తమకు కోపకారణం కాగలవనుకున్నాను అన్నాడు విదూషకుడు. అలాంటిదేమీ లేదు, నిన్ను అభినందిస్తున్నాను. కానీ హఠాత్తుగా నేను పాడటం మానివేసినా, ఎవరిని రావద్దని ఆజ్ఞాపించినా అందరికీ ఏదో సంశయం కలిగి తీరుతుంది. అలా కాక ఇంతకాలంగా నా పాట వల్ల మీకు అసౌకర్యం కలిగిందని చెప్పుకోవడం నాకు అవమానకరం. ఈ చిక్కు సమస్య నుంచి బయటపడటం ఎలా అన్నాడు. ప్రభూ, ప్రతి విషయానికి చెప్పే పద్ధతి అంటూ ఒకటి ఉంటుంది. నేను నా పద్ధతిలో తమకు చెప్పాలనుకున్నది చెప్పగలిగాను కదా. అలాగే మీరు కూడా మీ హోదాకు ఏమాత్రం భంగం లేకుండానే మీ పాట వినడానికి వచ్చేవాళ్లను ఆదేశించవచ్చు. ఆలోచించి చూడండి అన్నాడు విదూషకుడు. మరుసటి రోజు రాజు పాడటం ఆరంభిస్తూనే అక్కడ చేరిన వాళ్ళకేసి కోపంగా చూస్తూ, మీ ధోరణి నాకేం బాగాలేదు. సంగీత సాధనకు కొంత ఏకాంతం అవసరం అన్న స్వల్ప విషయం కూడా మీకు తెలిసినట్టు లేదు. నేను గొంతు ఎత్తేసరికి చుట్టూ చేరుతున్నారు. ఇక నుంచి మీ పనులు మానుకొని నా సమక్షంలోకి వచ్చారంటే కఠినంగా శిక్షించగలను అని మందలించాడు. అనుకోని విధంగా రాజుగారి సంగీతం వినే బెడద తప్పినందుకు రాజోద్యోగులందరికీ చాలా సంతోషం కలిగింది. కానీ రాజుగారిలో ఇంత హఠాత్తుగా వచ్చిన మార్పుకు కారణం మాత్రం ఎవరికీ అర్థం కాలేదు.
ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.